చెప్పనండి.
అందరూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు సుజాత అండి.
సుల్తాన్ సుజాత.
సుల్తాన్ సుజాత అండి. 4వ వార్డు నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆశీస్సులతో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
ఆశీస్సులతో కౌన్సిలర్గా పోటీ చేయబోతున్నామని వాళ్ళ ఆశీస్సులతో.
వాళ్ళ ఆశీస్సులతో. 4వ వార్డు.
అందరికీ నమస్కారాలండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తమ్మరబండపాలెంలో 4వ వార్డు ఎరకల ఎస్టీకి ఇవ్వటం జరిగింది. ఉత్తమ్ కుమార్ గారి ఆశీస్సులతో, పద్మావతి రెడ్డి గారి ఆశీస్సులతో తమ్మరబండపాలెం 4వ వార్డు ఘన విజయంగా గెలిపోతున్నాం అందరి ఆశీస్సులతో.
అటు
ఉత్తమ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. తమ్మరబండపాలెం ఎస్టీ ఎరకల అభ్యర్థిగా 4వ వార్డు కాంగ్రెస్ తరఫున ఉత్తమ్ రెడ్డి గారు ఇచ్చిన ఆశీస్సులతో పద్మావతి రెడ్డి గారు కోదాడ మండల నియోజకవర్గం ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారి ద్వారా మాకు సీటు వచ్చింది. అందరి ఆశీస్సులతో తమ్మరబండపాలెం ఎస్టీ వార్డు గెలుస్తున్నామని గెలిపేవాలని అందరూ కోరుతున్నాం.
ఓకే, ఓటర్లకు ఏం చెప్తున్నావు?
ఓటర్లకి వాళ్ళకి అందుబాటులో ప్రతిసారి ఏ వస్తువుకైనా ఏ కష్టం వచ్చినా అందుబాటులో వాళ్ళకు ఉండి, దగ్గర ఉండి వాళ్ళకి కావాల్సిన సాయశక్తుల పనులు మొత్తం చేసి వాళ్ళు అందుబాటులో ఉంటారని కోరుకుంటున్నాను.
6 గ్యారెంటీలు అమలైనయా?
6 కరెంటుల్లో 4 అయినాయి. మా ఊర్లో ఇంటి మా కరెంటు బిల్లు, మరియు కాలనీ ఇల్లులు, మరియు సీసీ రోడ్లు, డ్రైనేజ్ వార్డులు అన్నీ అయినాయి. ఏమన్నా తక్కువ ఆగినాయి కూడా రేపు గెలిచిన తర్వాత మేడం దగ్గరికి పోయి ఈ మిగతాయి కూడా చేయించే బాధ్యతగా సాయశక్తులు పోరాటం చేస్తున్నాం.
మీ వార్డులో ఎట్లాంటి అభివృద్ధి చేస్తారు?
కాలువలు, రోడ్లు, సీసీ రోడ్లు ఏమన్నా పెండింగ్ ఉన్నాయి, ఇల్లులు, అలాగే మన కరెంటు బల్బులు, బజార్ లైట్లు అలాంటి పెండింగ్ ఉన్న మొత్తం కూడా పూర్తిగా చేసే శక్తులు కోరుతున్నాం.
ఎన్నడూ మీ ఎలక్షన్లు ఎన్నడు?
11వ తారీఖు, ఈ నెల 11వ తారీఖు నాడు.
మీ గుర్తు ఏంటిది?
హస్తం గుర్తు.
ఆ ఓటు ఎంత అంటే ఎవరు ఓటర్లు ఎక్కడ వేయాలి ఓటు?
తమ్మరబండపాలెంలో స్కూల్లో.
మీ ఆవిడ పేరు చెప్పండి.
సుల్తాన్ సుజాత. అభ్యర్థి పేరు సుల్తాన్ సుజాత రాంబాబు.
హస్తం గుర్తు.
హస్తం గుర్తు.
ఓటు.
హస్తం గుర్తు. అందరికీ ధన్యవాదాలు.